నాడు నేడు పేరుతో నాడు నేడు పేరుతో పాఠశాల పునర్నిర్మాణము, అమ్మ ఒడి, అలాగే వైద్యులు ప్లీజ్.
ఒకటే వినండి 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 సార్, కావాలా కావాలా ఇంతవరకు ఈ ఆంధ్ర రాష్ట్రం విడిన తర్వాత ప్రభుత్వం సొంతంగా మూడు కొత్త నాలుగు కొత్త పోర్టులు నిర్మాణం చేస్తుంది. ఇరవై వేల కోట్ల పైచిలుకుతో నాలుగు కొత్త పోర్టులు. ఆ నాలుగు కొత్త పోర్టులు పూర్తవబోతున్నాయి. ఇప్పటికొకటి పూర్తయింది, మరి వచ్చేడు ఒక మరొక రెండు పూర్తవుతున్నాయి. ఆ పై వచ్చేడు ఇంకొక ఆరేడు మాసాలతో మరొకటి పూర్తవుతుంది. అంటే నాలుగు పోర్టుల నిర్మాణంతో ఎన్ని పరిశ్రమలు వస్తాయి? పోర్టు ఆధారిత పరిశ్రమలు ఎన్ని వస్తాయి? అది అభివృద్ధి కాదా? మత్స్యకారులు సముద్రంలోకి వేటాడి తీసుకొని వెళ్ళి ఆ మత్స్య సంపద తీసుకొస్తే ఎక్స్పోర్ట్ వస్తే ఎక్స్పోర్ట్ ద్వారా ఈ దేశానికి ఎంత లాభం, ఈ రాష్ట్రానికి ఎంత లాభం? ఆక్వా పరిశ్రమ ద్వారా దాని అభివృద్ధి కోసం పది ఫిషింగ్ హార్బర్లు మొత్తం సముద్రం తీర ప్రాంతంలో నిర్మాణం చేస్తే ఇది అభివృద్ధి కాదా? రోడ్లు వేస్తే అభివృద్ధి కాదా? వాళ్ళు రోడ్లు చూడండి, మీరు బందరంతా తిరుగుతున్నారు, బందర్లో రోడ్లు మీరు నడవలేనట్టున్నాయా, నడిచేట్టు ఉన్నాయా? మీ కారు ఎక్కడన్నా గుంతల్లో పడిందా? మరి ఇది అభివృద్ధి కాదా? మెయింటైన్ చేయట్లేదా? రోడ్లు వేస్తున్నాం కదా. మీరు మీరు సందులో చూసుకోండి, బందర్లో ఏ సందులో చూసినా మీరు మీరు ఈ రోజుకి పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇప్పటికే నాలుగైదేళ్ల నుంచి కూడా పనులు జరిగినాయి.
కానీ బందర్లో రోడ్లు బాగుంటే, బందర్లో రోడ్ల పైన కార్లు హ్యాపీగా ఉంటే రా.
మీరు ఏ ఊరైనా ఏ ఊరైనా ఏ ఊరైనా నా ఊరు నేను చెప్తున్నా, ఏ ఊరైనా ప్రతి చోట ఇలాగే ఉంది, ప్రతి చోట ఇలాగే ఉంది. దగ్గర దగ్గర పాతిక వేల పై పాతిక వేల కోట్లతో నాలుగున్నర సంవత్సరాలు ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగింది. అది అభివృద్ధి కాదా? అభివృద్ధి అంటే ఏంటి? పరిశ్రమల ఏర్పాటు అభివృద్ధి కాదా? నేషనల్ హైవేల నిర్మాణం అభివృద్ధి కాదా? ప్రైవేట్ పరిశ్రమల స్థాపన అభివృద్ధి కాదా? ఎక్కడ ఏందో ఇంట్లో ఫలానా రంగంలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా చంద్రబాబుది మిన్నగా ఉందని ఒకటి చెప్పండి.
ఈ ఐదేళ్ల వైసీపీ హయాంలో చెప్పుకోదగ్గ పరిశ్రమలు తీసుకొచ్చాము అని చెప్పి టక్కున వైసీపీ నేతల్ని కొన్ని పరిశ్రమల పేర్లు చెప్పండి అని చెప్పి మీ ప్రత్యర్థులు సవాల్ విసురుతున్నారు, చెప్పండి.
అసలు కియా తప్పితే చంద్రబాబు ఏం తెచ్చాడు? మేము టాకా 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 ఇంత చాంతాడంత లిస్ట్ ఇవ్వగలను. చంద్రబాబు కియా తప్పితే ఒకటి తెచ్చా అని చెప్పి చెప్పండి.
కానీ మీ వల్ల ఆ కియా అనంతపురం నుంచి కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉందని చెప్పన్నారు.
ఆ కియా ఆ కియాని వేసుకుని కియా కియా అంటే ఎవరు వెళ్ళింది? ఏది వెళ్ళింది? కియా వెళ్ళిందా? పదండి వెళ్దాం. ఎవడు వాళ్ళు తప్పుడు మాటలు మాత్రాన మాత్రాన అయ్యి మీరు వల్లి వేసి మీరు మళ్ళీ మన నా దగ్గర అడగటం. కియా పరిశ్రమ ఎలా తీసుకొచ్చాడు? ప్రతి ఉద్యోగికి పది లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం సబ్సిడీ ఇచ్చి తీసుకొచ్చారు. ఒక ఉద్యోగికి పది లక్షలు. సరే, తప్ప ఒప్ప అదే ఈ రాష్ట్రానికి లాభమా కాదా తీసేయండి. కానీ వాళ్ళ ఎన్ని పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడో మీకు లిస్ట్ ఇస్తాను, మీరు డిస్ప్లే చేసుకోవచ్చు.
ఓకే,
ఏ జిల్లాలో ఏ పరిశ్రమ వచ్చిందో ప్రతి జిల్లాలో పదుల సంఖ్యలోనే. అలాగే మీరున్న అక్కడ ప్రభుత్వాలు లేవని చెప్పి మేధావులు మాట్లాడతారు, ఉద్యోగాలు లేవని. సాక్షాత్తు ఇదే బీజేపీ నాయకులు, ఇదే తెలుగుదేశం నాయకులు, ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ ఎన్నికల కమిషన్కి వాళ్ళ పార్టీల తరఫున అర్జీలు ఇస్తూ కూడా మాట్లాడారు. పెన్షన్లు ఎందుకు ఇవ్వకూడదు? సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి లక్ష అరవై వేల ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళ ద్వారా ఇంటింటికి ఎందుకు పెన్షన్ ఇవ్వరన్నారు. ఈ లక్ష అరవై వేల ఉద్యోగస్తులు ఎవరు?
చంద్రబాబు కల్పించాడా? చంద్రబాబు తీసుకొచ్చాడా? ఈ రాష్ట్ర లక్ష అరవై వేలు అని వాళ్ళ నోటితో వాళ్ళు చెప్తున్నారు కదా. ఈ లక్ష అరవై వేలు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు?